అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. నాకు కూడా మోటివేషన్గా ఉండి ఆ ప్రోత్సాహంతో మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడానికి నాకు ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్ చేసి మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా చేరవేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కు సంబంధించినటువంటి మైలురాయికి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి all notification bell icon click చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశం, స్టూడెంట్స్ ఎందరూ టీచర్లు ఎందరూ లెక్కలు తీస్తున్నటువంటి విద్యాశాఖ అధికారులు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇలాంటి అంశాలన్నీ కూడా నోటిఫికేషన్ వేయడానికంటే ముందు మనకు జరుగుతూ ఉంటే మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఎన్ని సర్దుబాట్లు చేసినా ఖచ్చితంగా మరొక డిఎస్సి అనేటువంటిది ఉంటుంది. ఎవరు అడగకముందే మన మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కూడా మళ్ళీ ఒకసారి ప్రస్తావించడం జరిగింది. కాబట్టి ఆ అంశాన్ని డిఎస్సి వస్తుందా లేదా, వన్నా చాలా తక్కువ పోస్టులు ఉంటాయా, ఇలాంటి వాటి గురించి ఆలోచించి అనవసరంగా మీరు టైం వేస్ట్ చేసుకోకండి. ఆల్రెడీ పుస్తకాలని కుస్తీ అంటే పుస్తకాలతో కుస్తీ పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇవన్నీ ఆలోచించకుండా. కాబట్టి పోటీ అనేటువంటిది చాలా తీవ్రంగా ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ పైన మీరు కాన్సన్ట్రేషన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మరొక డిఎస్సి ఉంటుంది. ఖచ్చితంగా అందులో పోస్టుల సంఖ్య కూడా పెంచడానికి మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. ప్రజెంట్ టెట్ అనేటువంటిది ఉన్నది కాబట్టి దీనిలో మంచి స్కోరు సాధించే దిశగా మీరు ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ నేపథ్యంలోనే చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందించడం జరిగింది. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్లోనే ఇక్కడ కేవలం ఎస్సీఈఆర్టీ పుస్తకాలు, అకాడమీ పుస్తకాల నుంచి అంటే లేటెస్ట్ న్యూ ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ పుస్తకాల నుంచి తీసుకొని మీకు టెస్టులు అనేటువంటి కండక్ట్ చేయడం జరుగుతుంది క్వాలిటీగా. నవంబర్ పది నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగిందండి. మీరు ఎప్పుడైనా ఇందులో జాయిన్ అవ్వచ్చు. ఎప్పుడు జాయిన్ అయినా కూడా మీకు అన్ని టెస్టులు అనేటువంటి అందుబాటులో ఉంటాయి. అయితే మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఈ టెట్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది డిఎస్సి కూడా దాదాపుగా మొత్తం యూజ్ అవుతుందండి. కంప్లీట్గా యూజ్ అవుతుంది. ఎందుకంటే సైకాలజీ కూడా ఉన్నది కాబట్టి దీనికి సంబంధించినటువంటి వ్యాలిడిటీ అనేటువంటిది ఆ డిఎస్సి ఎప్పుడున్నా ఈ పదిహేనవ తారీఖు లోపు మీరు తీసుకుంటే కనుక టూ నైంటీ నైన్ రూపీస్కి పే చేసేసి డిఎస్సి ఎప్పుడున్నా ఈ టెస్ట్ సిరీస్లు అనేటువంటివి అప్పటి వరకు మీకు అందుబాటులో ఉంటాయి. ఈ పదిహేను తర్వాత డిసెంబర్ పదిహేను తర్వాత తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో వస్తుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి, త్వరపడేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే డెమో టెస్టులు కూడా ఉన్నాయి. క్వాలిటీ నచ్చితేనే నేను నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి అనుభవం నాకున్నది. డిఎస్సిలో రెండుసార్లు జాబ్ సాధించినటువంటి అనుభవంతో మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తున్నాను. కాబట్టి ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, ఎస్సీఈఆర్టీ పుస్తకాలని చదివించే విధంగా మీకు ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఏదో అన్ని క్వశ్చన్లు ఈజీగా ఇచ్చేసి మీకంటే మోటివేషన్గా ఉండాలని అట్లా కాదు నా ఉద్దేశం. ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాన్ని లైన్ టు లైన్ చదవాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి, అంటే గతంలో ఏదో టెట్కు సంబంధించి ప్రశ్నలు ఈజీగా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు కూడా అట్లనే వస్తాయని ఏం లేదు కదా. ఈజీగా రావచ్చు, టఫ్గా కూడా రావచ్చు. ఎట్లా వచ్చినా కూడా మిమ్మల్ని సిద్ధంగా చేసే విధంగా ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు అందిస్తున్నాను. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. డైలీ టెస్టులు ఉంటాయి, దాని తర్వాత వీక్లీ గ్రాండ్ టెస్టులు ఉంటాయి, మూడు వీక్లీ గ్రాండ్ టెస్టులు అయిన తర్వాత మెగా రివిజన్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి ఉంటాయి. ఇప్పుడు మనకు ముప్పై ఒక్క టెస్టులు అనేటువంటివి కంప్లీట్ కావడం జరిగింది. మిగిలినటువంటి సిలబస్ వారిగా అవన్నీ కూడా అప్లోడ్ అవుతాయి. మీరు ఎప్పుడు జాయిన్ అయినా కూడా అవన్నీ కూడా మీరు రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు. డిసెంబర్ పదిహేను వరకు తీసుకున్నటువంటి వాళ్ళకు మాత్రం దీని వ్యాలిడిటీ అనేటువంటిది డిఎస్సి వరకు ఉంటుంది. ఆ డిసెంబర్ పదిహేను తర్వాత తీసుకున్న వాళ్ళకి మాత్రం ప్రైజ్ ఏం మారదు, కానీ వ్యాలిడిటీ అనేటువంటిది మాత్రం ఫోర్ మంత్స్ మాత్రమే ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మీకు అందుబాటులో ఉంటుంది. డిస్క్రిప్షన్ అంటే వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేస్తే మన లింక్స్ అనేటువంటివి వస్తాయి. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. ఇక్కడ చూసుకుంటే మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది మీకు ఇక్కడ అందుబాటులో ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మన సిలబస్ షీట్ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటుంది. దీనిపైన మీరు క్లిక్ చేసి సిలబస్ షీట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఫ్రీ డెమో టెస్టులు ఉంటాయి, వాటి క్వాలిటీ నచ్చితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి కూడా ఉన్నాయి. రెగ్యులర్గా ఫ్రీ కంటెంట్ అంతా కూడా మీకు షేర్ చేస్తూ ఉన్నాను కాబట్టి ఖచ్చితంగా మీరు చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్లో కూడా మీకు ఫ్రీ కంటెంట్ అనేటువంటిది అతి త్వరలో అందుబాటులోకి వస్తుంది. ఎగ్జామ్ కాకముందే మీకు ఈ టెట్కు సంబంధించి ప్రీవియస్ పేపర్స్ మిగిలినటువంటి అన్నీ కూడా మీకు అప్లోడ్ చేసే ప్రయత్నం అనేటువంటిది చేస్తున్నాను. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. యాప్ డౌన్లోడ్ చేసుకొని మీరు కంటెంట్ పైన క్లిక్ చేసి, అంటే ఆల్ టెస్ట్ సిరీస్, దాని తర్వాత T G TET two thousand twenty five అనేటువంటిది ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే టెస్ట్ సిరీస్ కనిపిస్తుంది. క్లిక్ చేయండి, ఓవర్ వ్యూ కంటెంట్ అనేటువంటిది కనిపిస్తుంది. ఆ కంటెంట్ మీద క్లిక్ చేస్తే మీకు డెమో టెస్ట్లు అనేటువంటివి కనిపిస్తాయి. సిలబస్ షీట్ అదంతా కూడా ఉంటుంది. డెమో టెస్టులు రాసి క్వాలిటీ నచ్చితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ డిసెంబర్ పదిహేను వరకు తీసుకున్న వారికి మాత్రమే మీకు ఆ డిఎస్సి వరకు వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది, ఈ టెట్కు సంబంధించిన టెస్ట్ సిరీస్కు సంబంధించి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే మొత్తంగా చూసుకుంటే మనకు లెక్కలు తీస్తున్న విద్యాశాఖ అధికారులు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది స్కూల్లో జీరో ఎన్రోల్మెంట్స్, నాలుగు వేల మూడు వందల ఇరవై నాలుగు బడుల్లో మూడు వేల మూడు వందల ఇరవై ఆరు మంది టీచర్లు, వాటిలో ఎన్రోల్ అయినటువంటి విద్యార్థుల సంఖ్య పదివేల లోపే అనేటువంటి పది లోపే అనేటువంటి అంశం, పదివేలు కాదండి పది లోపే. అంటే ఇక్కడ మొత్తంగా సర్దుబాటు చేస్తున్నటువంటి అంశాన్ని ఇది మనం చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులు ఎంతమంది, వారి సంఖ్యకు అనుగుణంగా టీచర్లు ఉన్నారా లేదా అనేటువంటి వివరాలను విద్యాశాఖ సేకరిస్తున్నది. కాగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరము సంవత్సరంలో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది ప్రభుత్వ పాఠశాలలో జీరో ఎన్రోల్మెంట్స్ అనేటువంటివి జరిగాయి. ఒక్కరికంటే ఒక్కరంటే ఒక్కరు కూడా ఆ విద్యార్థి కూడా మనకు అక్కడ చేరలేదు అనేటువంటి అంశం అయితే తేలింది. కాగా ఈ జీరో ఎన్రోల్మెంట్ జరిగినటువంటి స్కూల్లో ఐదు వందల ఎనభై మంది టీచర్లు విధుల్లో ఉన్నారు. కాగా వారిని టీచర్లు అవసరం ఉన్నటువంటి ఆయా స్కూళ్ళలో సర్దుబాటు చేశారు. ఇదిలా ఉండగా కేవలం అనే కేవలం ఒక్క విద్యార్థి మాత్రమే చేరిన పాఠశాలల సంఖ్య యాభై మూడు ఉండగా టీచర్లు యాభై ఒక్క మంది ఉన్నారు. ఇక్కడ దీనికి సంబంధించి మొత్తంగా టీచర్ల సర్దుబాటు అనేటువంటి ప్రక్రియ అనేటువంటిది ముందుకొచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఖచ్చితంగా డిప్యూటీ సీఎం గారే మనం అడగకుండా కూడా ఖచ్చితంగా ప్రతిసారి ఆ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు కాబట్టి డిఎస్సి కూడా ఉంటుంది. వాళ్ళు అన్నటువంటి ఆరు వేలు కాకుండా ఖచ్చితంగా రిటైర్మెంట్ ఖాళీలు, దాంతో తప్ప నెక్స్ట్ ప్రమోషన్ల ద్వారా వచ్చినటువంటి ఖాళీలు, ఇంకా చాలా రకాల ఖాళీలు అనేటువంటి ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని భర్తీ చేయాలి. స్కూల్ అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కూడా పోస్టులు గతంలో చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్లకు కూడా ఈసారి పోస్టుల సంఖ్య పెంచి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఆ దిశగా మనం పోరాటం చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సానుకూలంగా ప్రభుత్వానికైతే విన్నవించుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఈ రకమైనటువంటి అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. స్కూళ్ళకు సంబంధించినటువంటి టీచర్లు, స్టూడెంట్ల లెక్క అనేటువంటిది అయితే మనకు తీస్తున్నారు. అవసరం ఉన్న చోట సర్దుబాటు అనేటువంటిది చేస్తున్నారు. దాని తర్వాత పాఠ్య పుస్తకాల్లో తెలంగాణ తల్లి రాష్ట్ర గేయం కూడా మనకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి అమలు చేయనున్నారు అనేటువంటి అంశం. ఇక్కడ ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి సిలబస్లో మార్పులు అనేటువంటివి ఉంటాయి. ఇప్పుడైతే ఏమి మార్పులు ఉండేయండి. డిఎస్సి కూడా మీకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది లేదు. ఇదే సిలబస్ మనం చదువుకోవచ్చు. అంటే సిలబస్ మారుతుందా అని అడుగుతున్నారు కదా, ఇదే అలాంటిది అయితే ఏమీ లేదు. ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి అయితే సిలబస్లో మార్పులు అయితే ఉంటాయి. భాషా మాధ్యమం పైన విద్యాశాఖ విద్యా కమిషను తలోదారి అంటూ ఒక అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా చూసుకుంటే పాఠ్యపుస్తకాల్లో తెలంగాణ తల్లి చిత్రపటాన్ని తెలంగాణ గేయం ముద్రించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఇటీవలే రాష్ట్ర గేయం జయ జయ తెలంగాణ తెలంగాణ తల్లి నూతన విగ్రహాన్ని ప్రభుత్వం ఆమోదించినటువంటి నేపథ్యంలో పాఠ్యపుస్తకాల్లో ఈ రెండింటిని ముద్రించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఇచ్చేటువంటి పాఠ్యపుస్తకాల్లో వీటిని ముద్రించాను ముద్రించనున్నారు. దీనిపైన ఇప్పటికే కసరత్తు ప్రారంభించినట్టు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి మీడియాతో చెప్పారు. అయితే వచ్చే విద్యా సంవత్సరంలో పాఠ్యపుస్తకాలను ఏ మాధ్యమంలో ముద్రించాలన్నటువంటి అంశంపైన విద్యాశాఖ విద్యా కమిషన్ భిన్నాభిప్రాయాలతో ముందుకెళ్తున్నట్టు తెలుస్తున్నది. రాష్ట్రంలో ఒకటి నుంచి పది తరగతులకు విద్యార్థుల కోసం ద్విభాషా పుస్తకాలను ముద్రిస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఈసారి కూడా అదే రకంగా వస్తుంది అన్నట్టు మనకైతే చూస్తున్నాం. మొత్తంగా అందెశ్రీ రచించినటువంటి జయ జయ తెలంగాణ జననీ జయకేతనం అనేటువంటి గీతాన్ని కూడా టెక్స్ట్ బుక్స్లోనైతే ఇస్తారు. ఈసారికి పాత సిలబసే ఉంటుంది. ఇరవై ఆరు ఇరవై ఏడు అకాడమిక్ ఇయర్ నుంచి అయితే సిలబస్ మారేటువంటి అవకాశం అయితే ఇక్కడ ఉంటుంది అనేటువంటి అంశం. కాబట్టి మీరు ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా మనకి ఇదే సిలబస్ అనేటువంటిది డిఎస్సిలో కూడా ఉంటుంది. ఎలాంటి మార్పు అనేటువంటిది ఉండదు. సర్కారు బడిపైన పకడ్బందీగా పర్యవేక్షణ అనేటువంటిది కొనసాగుతున్నదని అన్ని మండలాలకు ఇన్ఛార్జ్ ఎంఈఓల నియామకం అనేటువంటిది జరిగింది. రోజు రెండు పాఠశాలను తనిఖీ చేస్తున్నారు. స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎంలు కూడా ఖచ్చితంగా రోజు స్కూల్స్కి అయితే వెళ్తున్నారు. కాబట్టి మొత్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రభుత్వ పాఠశాలని ముందుకు నడిపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఏ రకంగా పకడ్బందీ చర్యలు అనేటువంటివి చూస్తున్నాం. అంటే నాలుగైదు మండలాలకు కలిపి ఒక ఎంఈఓ గతంలో ఉంటుండే, ప్రతి మండలానికి ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎంఈఓ అనేటువంటిది నియమిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ విద్యా వ్యవస్థ అనేటువంటిది గాడిలో పడడానికి ఇది ఒక మంచి అంశంగా మనం అయితే చూడొచ్చు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే రాష్ట్రాలు ఉద్యోగ అవకాశాలను పెంచాలి అంటే ఒక అంశం. జాతీయ ఆహార భద్రతా చట్టం కింద ఎనభై ఒక్క కోట్ల మందికి కోవిడ్ నుంచి ఉచిత రేషన్ అందజేస్తున్నారు. ఉచితాలను ఇంకా ఎంతకాలం ఇస్తారు? ఉచిత రేషన్ బాధ్యత ఎలాగూ కేంద్రాంది కాబట్టి రాష్ట్రాలు ప్రజల్ని మభ్యపెట్టడానికి రేషన్ కార్డులను ఇష్టం వచ్చినట్టు జారీ చేస్తున్నారు. ఇదే అసలు సమస్య. రాష్ట్ర ప్రభుత్వాలు ఉచితాలపైన దృష్టి పెట్టకుండా రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాల కల్పన, సామర్థ్యాల పెంపుపైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం. అంటే ఇంట్లో ఒకరికి రేషన్ అంటే ఆ రేషన్ అనేటువంటిది ఇచ్చి దాని తర్వాత ఒకరికి పెన్షన్ ఇచ్చడం కంటే ఒక ముప్పై వేల రూపాయలకు సంబంధించిన జీతాన్ని ఇచ్చారనుకోండి, ఉద్యోగాల కల్పన చేసి కనీసం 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 ఒక ఇరవై వేల ఇరవై వేల రూపాయలతో ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగ కల్పన అనేటువంటిది చేస్తే ఆ కుటుంబం అంతా బాగుపడుతుంది. కాబట్టి ఆ అంశం నేపథ్యంలో ఆలోచించాలని సుప్రీంకోర్టు అయితే మొట్టికాయలు వేసినటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశం జనరల్ స్టడీస్లో భాగంగా పాలిటీ అనేటువంటిది చూస్తున్నాము. దాని తర్వాత ఇక్కడ చింతా దీక్షితుల పిల్లలను పాటలను ఏ పేరుతో రచించారు అంటూ టెట్ డిఎస్సి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వ్యోమగాములు ఆహారంగా ఉపయోగించే శైవలం ఏది అంటూ బయాలజీకి సంబంధించి జిఎస్లో భాగంగా చూస్తున్నాం. నెక్స్ట్ బ్యాంక్ ఎగ్జామ్ స్పెషల్లో భాగంగా బ్యాంకింగ్ అవేర్నెస్కి సంబంధించినటువంటి అంశము. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే వెలుగు సక్సెస్లో భాగంగా మనకి ఇక్కడ జాతీయ ఆదాయ మదింపు అనేటువంటి అంశం, ఇది వెలుగు సక్సెస్కి సంబంధించి మల్కీ ముల్కీ ఉద్యమానికి సంబంధించి బిడ్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మన నిపుణకు సంబంధించిన దానిలో పాలిటీకి సంబంధించిన ఆర్టికల్స్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ నింగోల్ చక్కౌబా పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అంటూ దీనికి సంబంధించి ఒక అంశాన్ని అయితే చూస్తున్నాం. మొత్తంగా ఇక్కడ కరెంట్ అఫైర్స్ గురించి అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా డిఎస్ మన గ్రూప్ టూకి వెళ్ళేటువంటి వాళ్ళు ఖచ్చితంగా వీటిని చూసుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ సంఖ్యా సాదృశ్యము అనేటువంటి అంశము జనరల్ స్టడీస్ రీజనింగ్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మరో దానిలో జిఎస్ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన బిడ్ బ్యాంక్ అయితే ఇచ్చారు. మరొక దానిలో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను, క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి ఉంటాయి. ఈ బ్లూ కలర్ లింక్స్ అనేటువంటివి క్లిక్ చేసుకుని ఏదో ఒక గ్రూప్లో మీరు జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.